సంస్థ ae గారు గోడౌన్కు తాళాలు వేసేసి ఆయన ఛార్జ్ ఇవ్వకుండా ఇల్లు దాని వల్ల వెళ్ళిపోయినందువలన అధికారులతో మాట్లాడి, ఎంఆర్ఓలతో, ఎంపీడీఓలతో, మా జిల్లా అధికారులతో మాట్లాడిన తర్వాత పంచనామా చేసి ఈరోజు గోడౌను ae గా ఉన్న షరీఫ్ గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. గోడౌన్లో ఇదంతా సంవత్సరంలో పంచనామా చేసిన తర్వాత ఎయిట్ ఎంఎం ఎనిమిది వందల ఎనభై మూడు రాడ్లు ఉన్నాయి, టెన్ ఎంఎం ఐదు వందల తొంభై ఏడు రాడ్లు ఉన్నాయి. తర్వాత సిమెంటు పది బస్తాలు పనికొచ్చే సిమెంట్ ఉంది. రెండు వందల రెండు వేల ఐదు వందల అరవై ఆరు సిమెంట్ బస్తాలు గడ్డగట్టిపోయి ఉన్నాయి. తర్వాత యాభై ఆరు ఫ్యాన్లు, పద్నాలుగు బాక్సులు, యాభై ఆరు ఫ్యాన్లు, ఒక బాక్స్లో నాలుగు గంటలు ఉంటున్నాయి కాబట్టి యాభై ఆరు ఫ్యాన్లు ఉన్నాయి. ఈ మొత్తం ఇప్పుడు ఈరోజు షరీఫ్ గారికి ae గా పనిచేస్తున్న అతనికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వీళ్ళందరి సంవత్సరంలో పంచనామా చేసి ఇది విషయం.